హాయ్ అండి. పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న పెసరపప్పు చారు చేస్తున్నాను. మామిడికాయ వేసి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎంత పులుపు కావాలో అన్ని మామిడికాయ ముక్కలు వేసుకోండి. నేను ఒక 3 చెంచాల వరకు పెసరపప్పు నానబెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా గుప్పిడన్ని మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. అవి మెత్తగా ఉడికించుకొని చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేసినట్లయితే చాలా రుచిగా ఉంటుంది చారు. 2 ఎల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చీలు, పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మళ్ళీ కాసేపు మీకు పులుపుకి చూసుకొని చేతిలో వేసి కాస్త పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టాక చాలా పుల్లగా ఉండకూడదు, మళ్ళీ చప్పగా ఉండకూడదు, నార్మల్గా ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఒక పొంగు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఎందుకంటే వాటర్ యాడ్ చేసాం కాబట్టి, మనం పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కాసేపు ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది. పోపుకైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతులు, వాము, జీలకర్ర వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు 4 వేసుకున్నాను. ఓ 4 ఎండుమిర్చీలు, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు ఇంగు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసాక కరివేపాకు ఇంగు వేసినట్టయితే టేస్ట్ బాగుంటుంది. అట్లానే ఆయిల్ అనేది బయటికి చిమ్మకుండా ఉంటుంది. చూశారు కదా, బయటికి ఆయిల్ అనేది కరివేపాకు వేస్తే టపటప పేలుతూ అంత ఆయిల్ బయటపడుతుంది. స్టవ్ కట్టేసినాక వేసినట్టయితే ఆయిల్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చూసారా, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకోండి. నేను రైస్ వేసి చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అనేది. ఈరోజు దొండకాయ పకోడీ కూడా వీడియో పెట్టాను. అది దొండకాయ పకోడీ అండి. దొండకాయ పకోడీ వేసుకొని కాస్త పెసరపప్పు చారు, పెసరపప్పు కొబ్బరి మామిడికాయ చారు చాలా టేస్ట్గా ఉంది. అసలు టేస్ట్ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత టేస్ట్గా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికి కాంబినేషన్గా దొండకాయ పకోడీ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది అనుకోండి, అంత టేస్ట్గా ఉంది. ఎప్పుడైనా రసం అయినా చారైనా పప్పు చారైనా చేసినప్పుడు కాస్త దొండకాయ పకోడీ అనేది చేసుకోండి. చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఓకేనా, బాయ్ అండి.